Hi friends, welcome back to my channel. నా పేరు అశ్విని. ఇయ్యాటి ముచ్చట ఏంటంటే ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా పదిహేను నిమిషాల్లో రెడీ అయ్యి ప్రసాద రెసిపీ రవ్వ కేసరి పదండి చేద్దాం. దానికోసం ముందుగాల స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద గిన్నె పెట్టుకోండి. గిన్నె వేడైన తర్వాత మనం ఏ కప్పుతోనైతే రవ్వ తీసుకుంటున్నామో ఆ కప్పుతోని సగం నెయ్యి తీసుకోండి. అయితే మన దగ్గర నెయ్యి అయిపోయింది, దానికోసం నేను కొంచెం తక్కువ తీసుకున్నా, మీరైతే హాఫ్ తీసుకోండి సరిపోయిద్ది. ఇప్పుడు నెయ్యి వేడైనాక బాదం, జీడిపప్పు, కిస్మిస్ వేసి దోరగా వేయించుకొని పక్కకు తీసేయండి. తీసేసిన నెయ్యిలోనే ఒక కప్పు గోధుమ రవ్వ వేసి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా మంచిగా ఉండలు లేకుండా వేయించుకోండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తాను కానీ లైక్ చేయట్లా. రవ్వ వేగే లోపల ఇంకో పక్క పొయ్యి మీద గిన్నె పెట్టుకొని గిన్నెలో నాలుగు కప్పుల వాటరు పోసుకోవాలి. మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో దాంతోనే నాలుగు కప్పులు వాటర్ మనకి పర్ఫెక్ట్గా సరిపోతాయి. కొంతమంది మూడు కూడా పోస్తారు. మూడు పోస్తే ఏమైందంటే గట్టిగా అయిద్ది, మనం అనుకున్న రేంజ్లో రాదు. ఇప్పుడు మరుగుతుంటే దాంట్లోకి ఇలాచి పౌడర్ వేసుకోవాలి. దాంట్లోకి కొంచెము ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఆరెంజ్ లేదు నా దగ్గర, ఎల్లో ఉంటే వేసిన. ఇప్పుడు ఈ మరిగిన వాటర్ని మనం వేయించి పెట్టుకున్న రవ్వలోకి పోసుకోవాలి. అలా పోసుకున్నాక మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇది మనకి తొందరగానే ఉడికిద్ది, ఒక రెండు నిమిషాల్లో ఉడికిద్ది అంతే, ఎక్కువ టైం ఏం పట్టదు. చూడండి, రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇగో ఇలా అయింది. ఇప్పుడు దీంట్లోకి మనము కప్పున్నర పంచదార మనకి కరెక్ట్గా సరిపోద్ది. కానీ మేము కొంచెం తక్కువ తింటాం కాబట్టి మేము కప్పు వేసుకున్నాం. మీరైతే కప్పు స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే కప్పున్నర వేసుకోండి. వేసుకొని మంచిగా కలుపుకోండి. ఈ పంచదార అనేది ఎంత తక్కువ తింటే మనకు అంత హెల్త్కి మంచిది. పంచదారకు బదులు వద్దు అనుకునే వాళ్ళు దీనికి బదులు మాత్రం బెల్లం వేసుకోవచ్చు సేమ్ క్వాంటిటీలో. ఇప్పుడు ఇంకో రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇంక ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకోవాలి. అయితే వీడియో తీసే హడావుడిలో నా డ్రై ఫ్రూట్స్ మొత్తం నల్లగా మాడిపోయినాయి. మీరైతే దోరగా వేయించుకోండి చాలు, ఇంకా అయిపోయినట్టేనండి. చూడండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా రెడీ అయింది మన రవ్వ రవ్వ కేసరి. ఓకేనండి, నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, బాయ్, టేక్ కేర్.